అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. పాడగా పాడగా రాగం అంటే అందులో శ్రావ్యత పెరిగి చాలా చక్కగా మనం పాడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు మన వేపాకును తింటూ పోతే మొదట్లో ఉన్న చేదు చివరిలో ఉండే అవకాశం, అంటే సుమారు ఒక నలభై యాభై రోజులు తిన్న తర్వాత. అంటే ఈ ప్రపంచంలో ఏదైనా సాధన చేస్తే అది సాధ్యమవుతుంది. అందుకే అంటారు, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా అని. ప్రతిరోజు సాధన చేయండి, అందులో ఎక్సెల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. వేమన మహాశయుడికి ధన్యవాదాలు.